నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది వ్యక్తులకి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ఉంటుంది. దానిని అనుసరించి వాళ్ళు వాటి యొక్క ఫలితాల్ని చూసుకుంటారు. మరి ఎటువంటి ఆధారాలు లేక ఉన్నటువంటి వ్యక్తుల యొక్క రాసుల్ని మనం ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని పరిశీలన చేసినట్లయితే, ఇప్పుడు అన్ని ఆధారాలు ఉన్నటువంటి వ్యక్తులకైతే వాళ్ళు చక్కగా ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం మీ యొక్క సిద్ధాంతి గారికి కానీ మీ యొక్క ఇంటి గురువులకు కానీ ఇచ్చినట్లయితే వాళ్ళు చక్కగా వాటిని పరిశీలన చేసి మీకు వాటి యొక్క ఫలితాల్ని చక్కగా వివరిస్తారన్నమాట. అయితే ఎటువంటి ఆధారాలు లేకుండా ఉన్నటువంటి వ్యక్తులకి ఇప్పుడు నేను చెప్పినటువంటి నెలల మధ్య వాళ్ళు జన్మించినట్లయితే వాళ్ళ యొక్క జన్మరాశిని ఇప్పుడు నేను చెప్తున్నటువంటి రాశిని వాళ్ళు జన్మరాశిగా పరిగణలోకి తీసుకోవటం కొంతమేరకు మంచిది. ఇప్పుడు వాటిని ఒక్కసారి మనం పరిశీలన అనేది చేద్దాం. మార్చి 20 నుండి ఏప్రిల్ 20 ఈ యొక్క తేదీల మధ్య పుట్టినటువంటి వ్యక్తులకి వీళ్ళ యొక్క రాశిని మేషరాశిగా వీళ్ళు పరిగణలో పెట్టుకోవాలి. అలాగే ఏప్రిల్ 21 నుండి మే 21 తేదీల మధ్య జన్మించినట్లయితే వాళ్ళది వృషభ రాశి. అలాగే మే 22 నుంచి జూన్ 21 తేదీల మధ్య జన్మించినట్లయితే వాళ్ళది మిథున రాశి. అలాగే జూన్ 22 నుండి జూలై 23 తేదీల మధ్య వ్యక్తులు జన్మించినట్లయితే వాళ్ళది కర్కాటక రాశి. అలాగే జూలై 24 నుండి ఆగస్ట్ 23 వరకు వీటి మధ్యన అంటే ఈ నెలలు తేదీల మధ్య జన్మించినట్లయితే వాళ్ళది సింహరాశి. అలాగే ఆగస్ట్ 24 నుంచి సెప్టెంబర్ 23 తేదీల్లో జన్మించినట్లయితే వాళ్ళది కన్యారాశి. అలాగే సెప్టెంబర్ 24 నుండి అక్టోబర్ 23 మధ్యలో పుట్టినచో వీళ్ళది తులారాశి. అలాగే అక్టోబర్ 24 నుండి నవంబర్ 22 తారీఖుల మధ్యలో పుట్టినచో వీళ్ళది వృశ్చిక రాశి. అలాగే నవంబర్ 23 నుండి డిసెంబర్ 22 తేదీల మధ్య జన్మించినట్లయితే వీళ్ళది ధనుస్సు రాశి. అలాగే డిసెంబర్ 23 నుండి జనవరి 20 తేదీల మధ్య జన్మించినచో వీళ్ళది మకర రాశి. అలాగే జనవరి 21 నుండి ఫిబ్రవరి 19 తారీఖులో పుట్టినటువంటి వ్యక్తులకైతే వీళ్ళది కుంభరాశి. అలాగే ఫిబ్రవరి 20 నుండి మార్చి 19 తేదీల మధ్య పుట్టినచో వీళ్ళది మీనరాశి. ఈ విధంగా మీరు ఈ నెలలు ఆ నెలలతో వచ్చినటువంటి ఆ యొక్క తారీఖుల మధ్య ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉన్నచో మీరు ఆ రాశికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా మీకు ఎటువంటి సందేహం ఉన్నా చక్కగా కామెంట్లో ఆ విషయాన్ని తెలియజేయగలరు. అలాగే ఇంకా పూర్తి జాతక వివరాలు తెలుసుకోవాలి, మాకు ఎటువంటి ఆధారాలు లేవు, అయినా మా జాతకాన్ని తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి వ్యక్తులు తప్పకుండా మీ పేరుని తెలియచేయండి. మేము అడిగే ఆ యొక్క ప్రశ్నలకి మీ నుంచి సమాధానం తీసుకుని చక్కగా పరిపూర్ణంగా మీ యొక్క జాతకాన్ని చెప్పటం అనేది జరుగుతుంది. ఇంకా ఎటువంటి సందేహాలు మిత్రులకి ఉన్నా చక్కగా కామెంట్లో తెలియచేయగలరు. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.